సార్, సంక్షేమ పథకాలతో రైతు జీవితం బాగుపడిందని వైఎస్ఆర్సీపీ నేతలు చెప్తున్నారు. నిజంగా బాగుపడిందా?
రైతు ఈ ఐదు సంవత్సరాల్లో పడినంత కష్టాలు కానీ ఇబ్బందులు కానీ గతంలో ఏ ప్రభుత్వ హయాంలో పడలా. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఏ విధంగా ఉంది జగన్మోహన్ రెడ్డి పాలనలో అంటే, వరి పండించడం కన్నా గంజాయి పండించడం మేలనే పరిస్థితికి రైతాంగం వచ్చారు. అంత దారుణమైన పరిస్థితి ఇవాళ ఉంది. ముఖ్యంగా అనపర్తి నియోజకవర్గంలో అయితే వరి పండించిన రైతు ధాన్యం అమ్ముకోవడానికి నానా ఇక్కట్లు పడ్డారు. రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షుడిగా తోడలు నియమించుకుని రైతుకి మద్దతు ధర ఇవ్వకుండా దానిలో దాదాపు ముప్పై కోట్ల అవినీతికి పాల్పడిన గనుడు ఈ అనపర్తి శాసనసభ్యుడు. తోడలుడు ఇద్దరు కలిసి రైతు ధాన్యం దిగమింగారు. దారుణమైన పరిస్థితి. రైతులకు సంబంధించి ఎక్కడా కాలువల్లో పూడికలు తీయలా, డ్రైన్లో పూడిక తీయలా. గోదావరి చెంతనున్న అనపర్తి నియోజకవర్గంలో గోదావరి డెల్టాలో నీరు అందకుండా చేసి అనేక ఇబ్బందులకు గురి చేయడం జరిగింది. ఎరువులు కానీ పురుగు మందులు కానీ ధరలు పెరిగిపోయి రైతులు విపరీతంగా ఇబ్బందులు పడ్డారు. ఇవాళ రైతులు ఈ ప్రభుత్వాన్ని మార్చడం కోసం, ఇక్కడ శాసనసభ్యుని మార్చడం కోసం ఎన్నికలు ఎప్పుడు వస్తాయా అని ఎదురు చూస్తున్న క్షణాలు. తప్పనిసరిగా రైతులు ఎన్డీఏ కూటమికి ఓటేసి ఎన్డీఏ అభ్యర్థులనే గెలిపిస్తారు తప్పించి రైతుల సంక్షేమం చూసింది తెలుగుదేశం పార్టీ, రైతులకి క్షామం మిగిల్చింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం.